హలో అందరికీ. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఏవైనా కొన్నా కూడా ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇంట్లోకి ఎన్నో విధాలుగా వీటిని అయితే వాడుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఉప్మా రవ్వ ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. ఇదనే కాదు, ఏ ప్యాకెట్నైనా ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే దీన్ని ఈక్వల్గా ఉండడం కోసం పైన అయితే ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకున్నానండి. ఇలా ఎన్నో ప్యాకెట్స్ మనం పడేస్తూ ఉంటాం ఇంట్లో, గోధుమ పిండికి కానివ్వండి, దేనికి వచ్చినటివైనా. ఇలాంటి వాటన్నిటిని మంచి ఆర్గనైజర్ లాగా ఇంట్లోకి వాడేసుకోవచ్చండి. ఇవి ప్లాస్టిక్ కాబట్టి అంత తొందరగా ఏం పోవు. తర్వాత ఈ సైడు ఆ సైడు స్ట్రైట్గా కట్ చేసుకున్నానండి. ఇంకా సర్ఫులకి వాటికి వస్తాయి కదా, ఆ బ్యాగ్స్ అయితే కూడా ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయండి. వాటితో అయితే మంచి మంచి ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే. టూ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అడ్డంగా కూడా కట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఓన్లీ ఒక పార్ట్ మాత్రమే కట్ చేశానండి. కింద ఇంకొక లేయర్ అయితే అలాగే ఉంది. ఈ పైకి ఉన్న ఈ లేయర్ని ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం లుక్ కోసం అంతేనండి. స్ట్రైట్గా అలాగే స్క్వేర్ షేప్లో కావాలన్నా ఉంచేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసామంటే కిందికి రాకుండా మరీ పైకి పోకుండా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. మనం డ్రెస్సెస్ కుట్టించుకున్న తర్వాత క్లాత్ మిగులుతుంది కదా, అలాంటి క్లాత్తో అయినా దీన్ని కవర్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా డిజైనింగ్ పేపర్స్ కానీ కలర్ పేపర్స్ కానీ అలాంటివి ఉన్నా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఇదైతే నార్మల్ బ్యాగ్ అండి, ప్లాస్టిక్ టైప్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ ఇది. దాన్ని ఈ విధంగా యూస్ చేసుకుంటా ఉన్నా నేను. ఇలా గమ్ పెట్టుకుంటూ మొత్తం కవర్ చేసేసుకోవాలి. మనం డ్రెస్సెస్ కుట్టించుకున్నప్పుడు మిగులుతాయి కదా క్లాత్స్, చిన్న చిన్న పీసెస్, అలాగా వాటితో చేసుకున్నామంటే మ్యాచింగ్ లాగా చాలా బాగుంటుందండి. అలా ఎన్నైనా మనం రెడీ చేసుకొని మనం రోజు వేసుకునే డ్రెస్సెస్కి మ్యాచింగ్ లాగా పట్టుకొని పోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి గమ్ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకున్నానండి. ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం నీట్గా అంటించేసుకోవాలి. గమ్ పెట్టిన తర్వాత ఒకసారి హ్యాండ్తో గట్టిగా ప్రెస్ చేసామంటే స్టిఫ్గా అంటుకుపోతుందండి, అస్సలు ఊడి రాదు. తర్వాత ఈ విధంగా సైడ్స్ అయితే కట్ చేసుకుంటున్నా, మర్చుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం డిజైనర్ పేపర్ని మొత్తం అంటించేసానండి, దానికి ఎక్కడ గ్యాప్ లేకోకుండా. ఇప్పుడు మన దగ్గర ఏదైనా పాత పర్సుకి ఇలాంటి పిన్స్ వస్తాయి కదా, అలాంటివైనా తీసుకోవచ్చు. లేకపోతే ఏదైనా బట్టల షాప్లో అయినా ఇలాంటివి అమ్ముతారండి. లేదంటే స్టిక్కర్ లాగా అంటించుకునేటివి ఉంటాయి కదా, అవైనా తెచ్చి అంటించేసుకోవచ్చు అనమాట. ఇది నా ఓల్డ్ పర్సుదండి, దాన్ని తీసాను. ఇలా దీనికి గమ్ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకోవాలి. ఒక చోట కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా ఈ విధంగా అంటించేసుకోవాలి. పెట్టి చూసుకొని అంటించుకుంటే బాగా ఒక చోట సెట్ అయిపోతుందండి. ఇది అంటించిన తర్వాత పైన లుక్ కోసం నా దగ్గర ఒక పాత ఇయర్ రింగ్ ఉందండి, ఒకటి పోయింది ఒకటి ఉందనమాట. దాన్ని వచ్చేసి ఈ విధంగా ఇక్కడ అంటించేసుకుంటున్నా. దాని ప్లేస్లో మీ దగ్గర ముత్యం అలాంటిది ఉన్నా కూడా అంటించుకోవచ్చు. నిజంగా అది అంటించిన తర్వాత మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చింది, చాలా బాగుంటుందండి. ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనం ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో ప్రతి దానికి మ్యాచింగ్ వేసుకొని పోతూ ఉండొచ్చు. ఇలా ఈ ఇయర్ రింగ్కి కొంచెం గమ్ పెట్టేసి మొత్తం అంటించేసాను బాగా గట్టిగా. ఇప్పుడు చూడండి, క్యూట్ పర్స్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి కూడా ఎంత బాగుందో.
నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. పైన ఈ ఇయరింగ్ పెట్టడం వల్లే చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. ఇలా పడేసే వాటన్నిటిని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, దీన్ని అయితే ఈ షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కింద సైడ్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత కింద చివర్లు కట్ చేసుకున్న దగ్గర ఈ విధంగా ఇలా పట్టుకొని రెండింటిని స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా టూ సైడ్స్ గమ్ వేసి అంటించేసానండి. ఇప్పుడు మనకి ఒక మంచి ఆర్గనైజర్ బాక్స్ లాగా కనిపిస్తుంది. చూడ్డానికి ఏవైనా పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి ఇలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ర్యాక్లో అయినా పెట్టి బట్టలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కంఫర్ట్గా. ఇది వచ్చేసి ఏవైనా డెలివరీస్ తీసుకున్నామంటే ఇలాంటి covers వస్తాయి కదా, అదండి ఇది. దీన్ని వచ్చేసి మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి కట్ చేసుకోవాలి. ఫస్ట్ కవర్ డబల్ లేయర్ ఉంటుంది కదా, ఒక లేయర్ని పట్టుకొని ఈ విధంగా సింగిల్ పీస్ని మాత్రమే కట్ చేసేసుకోవాలండి. ఓన్లీ సింగిల్ లేయర్ మాత్రమే ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసి తీసేస్తున్నాను. తర్వాత మనకి ఈ విధంగా ఉంది. తర్వాత పైన ఏదైనా లేస్ కానీ లేకపోతే ఇలా షైనింగ్ టేప్స్ కానీ ఏవైనా తీసుకొని దీనికి మొత్తం బార్డర్ లాగా అంటించేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేసుకున్నా కదా ఒక లేయరు, కట్ చేసిన తర్వాత ఇది కిందికి ఉంటుంది కదా, దీనికి పైన వచ్చేసి ఇలా బార్డర్ లాగా మొత్తం అంటించేసానండి. తర్వాత చిన్న బటన్స్ తీసుకొని ఈ విధంగా గమ్ పెట్టి అంటించేసుకుంటున్నాను. పెద్దవాళ్ళవైనా చిన్నపిల్లలవైనా స్కెచ్లు బలపాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి ఒక మంచి బాక్స్ లాగా చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. అన్నీ కనిపిస్తూ ఉంటాయి కలర్స్ అలాంటివి ఏమైనా పెట్టుకున్నా కూడా మనకి ఏ కలర్ ఉంది ఏ కలర్ లేదు అనేది బాగా ఈజీగా కనపడిపోతుంది. ఇది కవర్ కాబట్టి ఫోల్డ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే పైన బటన్ పైన కొంచెం లుక్ కోసం ఈ విధంగా ఒక స్టోన్ అయితే అంటించుకున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి చిన్న బ్యాగ్లో పెట్టుకోవడానికైనా చాలా కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక నార్మల్ కవర్ అయితే తీసుకున్నానండి. దీనికి టూ సైడ్స్ కట్ చేసి ఈ విధంగా ఒక లేయర్ని మాత్రమే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ విధంగా ఉంది కదా కవరు. మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టినప్పుడు టక్కున ఫోన్లు పడిపోవడం, పిల్లలు లాగితే పడిపోవడం, అలాగే ఛార్జింగ్ ఎక్కకోకుండా ఉండడం, ప్లేస్ లేక ఛార్జింగ్ పెట్టడానికి కొంచెం కంఫర్ట్ లేకోకుండా ఉండడం అలా అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా సెట్ చేసుకోండి. ఎన్ని ఫోన్లైనా ఇందులో పెట్టేసుకోవచ్చు, అస్సలు ఊడి పడిపోదండి. ఇలా బోర్డుకి అడాప్టర్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఇలా కవర్ని తగిలిచ్చేసామంటే చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుందండి. మనకి ఎన్ని ఫోన్లు అయినా ఈజీగా సరిపోతాయి అన్నమాట అందులో. తర్వాత నార్మల్ కవర్ని ఒక లేయర్ని మాత్రమే తీసుకున్నానండి. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చండి. ఇలా టూ సైడ్స్ నేనైతే కొంచెం కొంచెం కట్ చేసేసాను. తర్వాత గమ్ పెట్టి టూ సైడ్స్ అంటించేస్తున్నాను. నార్మల్గా పిల్లలకి టానిక్స్కైనా లేకపోతే చిన్న చిన్న బాటిల్ క్యాప్స్ అయినా ఉంటాయి కదా, ఆ క్యాప్స్ని అయితే ఈ విధంగా హోల్డర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక అలాగే బాటిల్కి వచ్చిన ఒక క్యాప్ని అయితే తీసుకున్నాను. దీనికి కొంచెం గమ్ పెట్టేసి ఈ విధంగా బ్యాక్ సైడ్ డోర్కి అంటించేసుకున్నామంటే ఒక చిన్న హోల్డర్ లాగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈ బ్యాగ్ని హ్యాంగ్ చేసుకున్నామంటే కీస్ కానీ పెన్స్ కానీ ఏవైనా కూడా చిన్న చిన్న బుక్స్ కానీ అన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నా కూడా తీయడానికి కూడా అందదు, చాలా బాగుంటుందండి. కీస్ అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోవడం కంటే ఇలా ఒకటి తయారు చేసి పెట్టుకున్నామంటే బాగా యూజ్ అవుతుంది.
తర్వాత నార్మల్గా వైట్ కవర్ ఉంటాయి కదా ఆర్డర్స్కి వచ్చేటివి, అలాంటిదే అండి ఇది కూడా. దీన్ని అయితే ఒక మంచి హ్యాండ్ బ్యాగ్ లాగా రెడీ చేసుకోవచ్చండి. దీనికి మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి కట్ చేసేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఏ క్లాత్ అయినా ఉండనివ్వండి, పనికిరానివి ఏ క్లాత్స్ ఉన్నా కూడా దీనికి అంటించుకోవచ్చు. కానీ కట్ చేసుకునేది చాలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. పైన ఎక్కడ హెచ్చు తగ్గులు లేకోకుండా స్ట్రైట్గా ఉండేలాగా చూసి కట్ చేసుకోవాలి. తర్వాత నా దగ్గర వేస్ట్ ప్యాంట్ క్లాత్ ఉందండి ఒకటి, దాన్ని తీసుకొని దీనికైతే నీట్గా అంటించేసుకుంటున్నాను. ఇది ఈ కవర్కి మొత్తం సరిపోలేదు, అందుకోసం మిడిల్లో అయితే నేను వేసేసుకుంటున్నా. కింద పైన కొంచెం కవర్లా కనిపిస్తా ఇలా బాగుంటుంది కదా అనేసి ఇలా రెడీ చేసుకుంటున్నా. ఇలా మొత్తం రౌండ్గా అంటించేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసానండి. తర్వాత దీనికి టూ హ్యాండిల్స్ పెట్టాలి కదా, హ్యాండిల్స్ కోసం నేను దీనికే వచ్చిన పైన థ్రెడ్ వస్తుంది కదా ప్యాంట్కి, ఆ ప్యాంట్ థ్రెడ్ని అయితే హ్యాండిల్ లాగా కట్ చేసుకున్నానండి, టూ పీసెస్ లాగా. వాటిని కూడా గమ్ పెట్టేసి ఈ విధంగా హ్యాండిల్ లాగా అంటించేసుకుంటున్నాను. మనకి క్లాత్ అంతా అంటించిన తర్వాతే అర్థమవుతుందండి చాలా స్ట్రాంగ్గా ఉంది అనేసి. చూడండి ఎంత బాగా గట్టిగా అనిపిస్తూ ఉందో చూడ్డానికి కూడా. టూ హ్యాండిల్స్ కోసం ఈ విధంగా గమ్ పెట్టి అంటించేసుకుంటున్నాను. అయిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో చూడ్డానికి. ఎక్కడైనా హోల్డర్కి అలా తగిలించుకొని బీరువాలో అలా ఒక సైడ్ తగిలించుకొని ఏమైనా వేసుకోవడానికి కూడా చాలా బాగా పనికొస్తుందండి. కొంచెం డిఫరెంట్గా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా వేస్ట్ వాటన్నిటిని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నార్మల్ కవర్ అండి ఇది, వైట్ది డ్రెస్సెస్ శారీస్ అలా కొన్నప్పుడు వస్తూ ఉంటుంది కదా ఆ కవరే. ఇది చాలా సింపుల్ అండి, చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది. టూ సైడ్స్ కట్ చేసేస్తున్నా, అప్పుడు పెద్దగా అవుతుంది కదా, మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి కట్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో అన్ని గిన్నెలు అవి ఇవి పెడతాం కదా, అన్నీ పడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. కర్రీస్ కానీ ఏవైనా దోసపిండి కానీ రాలిపోవడం, పౌడర్ లాగా ఫ్రిడ్జ్లో పడడం అలా అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఈ విధంగా స్టాండ్స్ పైన ఈ covers వేసి పెట్టుకున్నామంటే డస్ట్ అంతా దీనికి అయిపోతుందండి. మనం తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ ఆరబెట్టేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. చీప్గా వేస్ట్గా పడేసే వాటన్నిటిని ఈ విధంగా రీయూజ్ అయితే చేసుకోవచ్చండి చాలా మంచిగా. మనం ఆన్లైన్లో అయితే ఫ్రిడ్జ్ మ్యాట్స్ అని అవన్నీ ఇవన్నీ ఎన్నో కొంటా ఉంటాం కదా, ఈ విధంగా చిన్న చిన్న వాటిని యూస్ చేసుకున్నామంటే ఎంతో డబ్బు కూడా ఆదా అవుతుంది. వీటికి ఇంకా కొంచెం లుక్ కావాలనుకుంటే బార్డర్ అంతా చుట్టూ కూడా క్లాత్ ఏదైనా అంటించుకున్నా కూడా చాలా బాగుంటాయండి. తర్వాత వచ్చేసి మామూలుగా పిల్లలకి బల్లో పిండి ఇస్తారు కదా, దీన్ని వచ్చేసి బాలామృతం అంటారండి, ఆ ప్యాకెటే ఇది. దీన్ని వచ్చేసి ఇక్కడ వరకు అయితే కట్ చేసేసుకుంటున్నా, మనకి నచ్చిన సైజ్ కట్ చేసుకోవచ్చండి. తర్వాత ఇలా టూ సైడ్స్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత వన్ లేయర్ని టోటల్గా కట్ చేసేసాను పైన. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి బ్యాగు, ఎవరైనా తీసుకుంటే వాళ్ళకైతే తెలుస్తుంది, చాలా గట్టిగా ఉంటుంది, చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు దీన్ని అయితే కూడా ఎన్నో విధాలుగా. ఈ విధంగా కట్ చేసుకున్నానండి. పైన ఈ షేప్ లాగా కొంచెం కట్ చేసుకుంటున్నా, జస్ట్ ఫర్ లుక్ అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే రివర్స్ చేసుకుంటున్నా, ఎందుకంటే దీనికి పైన మొత్తం లెటర్స్ ఉంటాయి కదా, ఎందుకు అనేసి వైట్ కలర్ అయితే బాగుంటుంది అనేసి ఈ విధంగా తిప్పేసుకున్నా. ఇప్పుడు దీనికి కొంచెం లుక్ కోసం చిన్న లేస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే నెయిల్ పాలిష్తో ఈ విధంగా చిన్న డిజైన్ లాగా వేసుకున్నా, ఎందుకంటే వాటర్కి తడిచినా కూడా ఏం అవ్వకుండా ఉంటుంది, లేస్ అయితే తడుస్తుంది కదా అందుకోసం.
ఇలా అంతా వేసిన తర్వాత ఈ కవర్కి లోపల సైడు మనకి ఎన్ని పార్టీషన్స్ కావాలంటే అన్నీ చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ టూ బ్యాగ్స్ లాగా ఉండాలనేసి మధ్యలో మాత్రమే గమ్మేసి ఈ విధంగా అంటించేసుకున్నా. తర్వాత మిడిల్లో చిన్న హోల్ అయితే పెట్టుకుంటా ఉన్నా హ్యాంగ్ చేసుకోవడం కోసం. దీన్ని అయితే మంచిగా బాత్రూంలో హ్యాంగ్ చేసుకున్నామంటే బ్రష్లు, పేస్ట్లు, షాంపూలు అలా ఎన్నో ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి పెట్టుకోవచ్చండి. చాలా గట్టిగా ఉంటుంది. ఇది వాటర్కి తడిచినా ఏమీ అవ్వదు. కింద చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నామంటే వాటర్ పన్నా కూడా కింద నుంచి వెళ్ళిపోతాయి, వాటర్ ప్రాబ్లం ఉండేవాళ్ళు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇలా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నామంటే వాళ్ళకి అందకోకుండా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎన్నో సామాన్లు పడతాయండి ఇందులో. ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అందరికీ కాకుండా కొంతమందికైనా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్లో అయితే ఒకసారి చెక్ చేయండి. వంటకి సంబంధించిన ఐడియాస్ కానివ్వండి, థర్మోకోల్కి సంబంధించిన ఐడియాస్ కానివ్వండి, క్లాత్ టైప్ కానివ్వండి, ఎన్నో వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీటిల్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you, bye.